జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 29 దేవస్థానుడు అనే మహర్షి వచ్చి ధర్మరాజుకు ధర్మ బోధన చేయుట ఈ విభాగంలో చూద్దాం. బ్రహ్మణోత్తమ వైశంపాయన మహర్షి ధర్మరాజు వారికి ఇంకెవరైనా బ్రాహ్మణులు కానీ, ఉత్తమ బ్రాహ్మణులు కానీ, పండితులు కానీ, ఋషులు కానీ వచ్చి ధర్మం గురించి చెప్పలేదా అని అన్నాడు జనమేజయులు వారు. జనమేజయ చక్రవర్తి చెప్పారు, వినండి చెప్తున్నాను అన్నాడు ఋషివర్యులు. ఇలా ధర్మరాజు చెప్పేసరికి మహారాజా ఆ పక్కనే వచ్చి ఉన్నటువంటి దేవస్థానుడు అనే మహర్షి ధర్మరాజుకు ఇలా ధర్మబోధ చేస్తున్నారు. ధర్మరాజా, నీ తమ్ముడు అర్జునుడు చెప్పినటువంటి ధర్మములు సహేతుకములు, ధర్మ నిర్ణయములు. ధర్మంగా సంపాదించుకున్న ఆస్తిపాస్తులు కూడా ధర్మములే అని చెప్తున్నాడు అర్జునుడు. అది ధర్మమే. అతని మాట మీరు పాటించండి. ఇంకా మహారాజా, నేను విన్నాను, నీ జ్యేష్ఠ సోదరుడు భీమసేనుడు చెప్పిన ధర్మవచనములు అన్నీ కూడా శాస్త్రబద్ధములైనవే, నీవు అనుసరించవలసినవే. మహారాజా, జనక మహర్షికి చెప్పినటువంటి తన భార్య ఏవైతే ఉన్నాయో ధర్మాలు అవన్నీ కూడా నీలాంటి రాజులకు వర్తిస్తాయి, మీరు వాటిని పాటించాలి. ధర్మరాజా, యోగసిద్ధికి, యోగసిద్ధి సాధనకు, యోగసిద్ధి జీవాత్మల కలయికకు ఒక మంచి మార్గము ఉన్నది, చెప్తాను వినండి. అది నీకు ఉత్తమంగా ఉంటుంది. నీవు ఆ దారిలో తప్పక ప్రయాణము చేయుము. రాజులు తాము ధర్మంగా సంపాదించినటువంటి ధనాన్ని కొంత వారి సొంత సుఖాలకు, కుటుంబ ఖర్చులకు వినియోగించవచ్చును. ఆ మిగతాది ధర్మకార్యాలకు, పేద ప్రజలకు, ఉత్తమ బ్రాహ్మణులకు, యజ్ఞయాగాదులకు ఖర్చు చేయాలి. ఇంకా ఆ ధనాన్ని ప్రజాపయోగ పడే ధర్మకార్యాలకు, ప్రజలకు సౌకర్యాల కొరకు ఉపయోగించాలి. ప్రజలకు ఉండే అభివృద్ధి కార్యక్రమాలు, బీదా బిక్కి లాంటి పేద ప్రజల సంక్షేమాల కోసము ఆ ధనాన్ని ఉపయోగించాలి. అప్పుడు ఆ రాజు తప్పక బ్రహ్మపదాన్ని పొందగలడు.
అలా ఆ రాజు బ్రహ్మపదం పొందడానికి ఇట్టి కార్యక్రమాలు ఒక ఉత్తమ నిచ్చెనగా ఏర్పడతాయి. యజ్ఞయాగాలలో ఖర్చు పెట్టగా మిగిలిన ధనాన్ని ఇతర ధర్మకార్యాలకు ఉపయోగించండి. అప్పుడు ఆ రాజుకు మనోవ్యాకులత పోతుంది, అతడికి శమధమాలు కలుగును, తద్వారా అతనికి బ్రహ్మజ్ఞానము ప్రాప్తించును. కనుక మంచి దక్షిణలిచ్చి మంచి మంచి యజ్ఞయాగాలు చెయ్యండి. ఉత్తమ బ్రాహ్మణులను, పురోహితులను, పేద ప్రజలను ఆదుకోండి. మీరు స్వతహాగా గృహస్థుగా రాజ్యాన్ని పరిపాలన చేయుటయే మీకు ధర్మము. మీరు మీ గృహస్థ ధర్మాన్ని విడనాడుట ధర్మము కాదు. మీకు గృహస్థుగా ఉండుటయే స్వధర్మము. ఆ స్వధర్మాన్ని విడిచిపెట్టి పరధర్మానికి వెళ్ళుట భయానకము, అధర్మము. రాజశ్రేష్ఠ ధర్మరాజ, దేవాది దేవుడు శివుడు స్వమేధము అనే యాగాన్ని చేసి కీర్తిని, ప్రఖ్యాతిని, మహత్తును పొందాడు. శక్తిని, తేజాన్ని కూడా అందువల్లనే శివుడు పొందాడు. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు చాలా గొప్ప గొప్ప యజ్ఞాలు చేసి మహత్తును, కీర్తిని పొందారు. అందువలనే వారు కీర్తి శక్తులతో ఈ భూమిపైన పైలోకాలలో కూడా గొప్పగా విరాజిల్లుతున్నారు. రాజా, మరుత్తులైన చక్రవర్తులు, ఇక్ష్వాకు చక్రవర్తులు, అందులో ఇక్ష్వాకుడు, మాంధాత, హరిశ్చంద్రుడు, రఘువు, శ్రీరాముడు, మీ చంద్రవంశరాజు అయినటువంటి భరతుడు, యయాతి అతని తండ్రి, వీరంతా కూడా గొప్ప గొప్ప యాగాలు ఘనంగా రాజ్యపాలన ధర్మంగా చేయటం వల్లనే పేదలను ఆదుకోవటము, సంక్షేమ కార్యక్రమాలు చేయడము, ఉత్తములను, ఉత్తమ బ్రాహ్మణులను, పేదవారిని కాపాడుట, వారిని ఆదుకొనుట, వారికి సంక్షేమ కార్యక్రమాలు చేయుట వలనే వారు ఈ భూమిపైన పరలోకములోన ఉత్తమ గతులు పొంది విరాజిల్లారు. వారికి గొప్ప కీర్తి ప్రఖ్యాతులు వచ్చాయి. అందుకనే వారు నేటికి కూడా ఉత్తమ లోకాలలో స్థిరంగా శాశ్వతంగా ఉన్నారు. ధర్మరాజా వినుము, ఒకనాడు దేవరాజు ఇంద్రుడు అడుగగా అతని గురువు బృహస్పతి ఇలా చెప్తున్నాడు. దేవతలకు మానవులకు మంచి మార్గము ఏదో చెప్తున్నాడు బృహస్పతి. ఇంద్ర, అరిషడ్వర్గాలలోని కామక్రోధాలను మనస్సులో వర్తించకుండా ఆపి, ఇంద్రియాలను పక్కదారి పట్టకుండా అరికట్టి, తాను శోకం పొందకుండా తన ప్రజలను ఎల్లవేళలా ధర్మంగా పరిపాలన చేయుచు అప్రమత్తుడై ఉన్నటువంటి రాజు ఎవరిని కొద్దిగా కూడా ఆశ్రిత పక్షపాతంతో చూడకుండా అందరినీ ధర్మంగా పరిపాలన చేయు రాజు మహాత్ముడగును, అతనికి మహత్తరమైన శక్తి మహత్తు లభించును అని దేవేంద్రుడికి చెప్పాడు బృహస్పతి. బ్రాహ్మణోత్తమ, నాకు చెప్పండి, కర్మాచరణము కర్మత్యాగములో ఏమున్నది వివరించండి. కర్మాచరణము కర్మత్యాగములలో ఏది గొప్పది? జనమేజయ మహారాజా, దేవస్థానుడు ఋషి చెప్పిన ప్రకారము కర్మత్యాగము కర్మాచరణము వీటిలో ఏది మంచిది అని ఆలోచన చేయరాదు. కానీ మహారాజా, వేద ధర్మముల ప్రకారము ధర్మశాస్త్రముల ప్రకారము కర్మాచరణము చేసి ఆ కర్మ ఫలాన్ని పరమాత్మకు త్యాగము చేయుట గొప్పది. అనగా ఫలాపేక్ష రహితముగా కర్మలు చేయుట, కర్మఫల త్యాగము చేయుట, వాటిని పరమాత్మ బాగుగా స్వీకరించి ఉత్తమ ఫలితాన్ని ఆ మానవుడికి ఆ పరమాత్మ ఇచ్చును. ఇందువల్లనే ఆ మానవుడు మోక్షానికి అర్హత సంపాదించి మోక్షము పొందును. చిరస్థాయిగా శాశ్వతముగా విష్ణులోకము కానీ శివలోకము కానీ బ్రహ్మలోకములో కానీ వారు ఉందురు. మహారాజా, దేవస్థాన మహర్షి ఇంకా ధర్మరాజుకి ఇలా చెప్తున్నారు వినండి. ధర్మరాజా, నీవు స్వతహాగా మహారాజువి, స్వతహాగా గృహస్థువి. నీవు గృహస్థ ధర్మాన్ని కానీ రాజ్యపాలన ధర్మాన్ని కానీ విడనాటుట అధర్మము. నీ వల్ల పాపము జరిగినది లేదా హింస జరిగింది అని నీవు భావిస్తే దానికి పరిహారంగా ఉత్తమ కర్మలు చెయ్యండి, యజ్ఞ యాగాదులు చెయ్యండి, ప్రజలకు మంచి పరిపాలన అందించండి, బీదా బిక్కికి ఉత్తములకు ఉత్తమ బ్రాహ్మణులకు అన్నదానము కానీ లేక ధర్మంగా బహుకరణ కానీ చెయ్యండి. యజ్ఞ యాగాల ద్వారా ప్రజా సంక్షేమం ద్వారా మీరు ఉత్తమ పుణ్యాన్ని పొందవచ్చు. అందుకు మీరు ముందుగా ధర్మ సంస్థాపనకు ఉపక్రమించండి. మీరు పరిపాలన చేయునాడు తరతమ భేదము లేకుండా ధర్మంగా నిష్పక్షపాతంగా ధర్మాన్ని అందరికీ అందించండి. అది గొప్ప ఫలితాన్ని మీకు ఇస్తుంది. అదే మీకు ధర్మం. ఇలా చేసినటువంటి సూర్యవంశరాజులు, చంద్రవంశరాజులు, ఇతర ఋషులు, పురుషులు, స్త్రీలు చాలామంది ఉత్తమ గతులు పొందారు. శాశ్వతంగా విష్ణులోకము, శివలోకము, బ్రహ్మలోకములో స్థిరపడి ఉన్నారు. అందుకు కారణం వారు చేసిన వారి స్వకర్మలే. గనుక ధర్మరాజా, నీవు కూడాను అలాగనే చేయము. నీ స్వధర్మాన్ని నీవు విడిచిపెట్టకము. నీ స్వధర్మాన్ని ధర్మంగా చిత్తశుద్ధితో నిర్వహించు. స్వధర్మాచరణ ఉత్తమము, అది తెలుసుకో. నీ స్వధర్మాన్ని నీవు తిరస్కరించకు. భూమిపైన రాజుయే ప్రభువు, ఆ ప్రభువే దేవుడు అని చెప్తున్నాయి వేదములు. అంటే మహారాజా, దేశరాజు దేవునికి ప్రతినిధి. మహారాజా, నేను చెప్పినటువంటి ఈ వేద సూత్రాలు అన్నీ కూడా బృహస్పతి ధర్మ సూత్రాలు. అలాగనే మీకు మీ తమ్ముడు అర్జునుడు చెప్పినటువంటి సునయన ధర్మశాస్త్రం కూడా అర్థం అయింది కదా. గనుక నీవు ధర్మంగా రాజ్యాన్ని స్వీకరించి ధర్మంగా పాలన చేయండి. అది ఏ మీకు ధర్మము. నీకు వార్ధక్యం వచ్చినప్పుడు నీ రాజ్యాన్ని నీ వారసులకు ఇచ్చి ఆనాడు నీవు తగిన విధముగా నడుచుకొనవచ్చును. అవసరమైతే ఆనాడు నీవు వానప్రస్థాశ్రమానికి వెళ్ళవచ్చును, అభ్యంతరము లేదు. కానీ నేడు మీకున్నటువంటి స్వధర్మం రాజ్యపాలన, గృహస్థాశ్రమం తప్పక అమలు చేయండి. వాటిని విడనాడి అధర్మానికి పాల్పడకండి అని చెప్పాడు దేవస్థాన మహర్షి. జై శ్రీ.